హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. నిన్న వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను 2 పార్ట్స్గా పెడుతున్నాను. సో ఇంతలోగా టిఫిన్ ప్రిపేర్ చేద్దాం అనుకునే లోపు మా హస్బెండ్ కూడా వచ్చేసారనమాట ఇంటికి. వస్తూ వస్తూ కొంచెం మా దగ్గర కరివేపాకు దొరకదు, అది కవర్లో ఉన్నది కరివేపాకు అనమాట. వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. అలాగే ఇది వచ్చేసి నైట్ లిల్లీ కొమ్మ అంట అండి. ఈ కొమ్మను కూడా తీసుకొచ్చారు. కాకపోతే దీనికి వేర్లు లేవు. జస్ట్ ఇది ఎక్స్పెరిమెంట్ చేసినట్టు అని అనుకుంటున్నాను. ఎందుకంటే మా హస్బెండ్ ఏం చెప్పారంటే బకెట్ వాటర్లో ఇది కొమ్మని పెట్టాలన్నమాట. 2-3 డేస్ వాటర్ వరుసగా చేంజ్ చేయాలంట డైలీ డైలీ. అలా చేసిన తర్వాత మట్టిలో పెట్టేద్దామని అన్నారు. నాకు తెలిసి ఇది ఉంటుందో లేదో నాకు అంత ఐడియా లేదు. బట్ మా హస్బెండ్ అయితే ఎక్స్పెరిమెంట్ చేస్తున్నారు. దీన్ని వాటర్ ఈ బకెట్ నిండా నీళ్ళు నింపి అందులో ఈ కొమ్మనైతే పెట్టేస్తున్నారనమాట. సో నిన్న ఇంతకీ మా అమ్మ వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటనేది నేను చెప్పలేదు కదా, నిన్న చెప్దాం అనుకుని వీడియోలో మర్చిపోయాను. అయితే నార్మల్గా అమ్మ చాలా రోజులు అయిపోయిందనమాట నా దగ్గరకు వచ్చి. అందుకని ఇంకా నేను ఈసారి నేనైతే రాను, నువ్వే రమ్మని చెప్పి మా అమ్మతో అన్నాను. అందుకని ఇంకా 1 వీక్ రెస్ట్ తీసుకుందామని వచ్చింది. అలాగే మేము ఏసీ కొనుక్కున్నామని చెప్పాను కదండి. సో ఇన్స్టాలేషన్కి అబ్బాయి వస్తాడు కదా, అందుకని చెప్పి ఇంకా ఇంట్లో ఎవరైనా ఉంటే బాగుంటుందని చెప్పి అమ్మ వాళ్ళు అయితే వచ్చారు. మా హస్బెండ్కి అస్సలు టైం కుదరలేదనమాట ఇంట్లో ఆ టైంలో ఉండడానికి. అందుకని ఇంకా ఏసీ ఫిట్ చేయించాలంటే మనం ఏ రూమ్లో పెట్టించాలి అదంతా కూడా ఉంటుంది కదా. గమ్మున ఏమన్నా అవసరం ఉంటే వెళ్ళి తీసుకురావాలన్నా చేయాలన్నా ఉంటారు కాబట్టి అందుకని అమ్మ వాళ్ళు అయితే వచ్చారనమాట. 1 వీక్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసాం మేమందరం. కాకపోతే యాక్చువల్గా నేను ఈ వీడియో పెట్టే రోజు అమ్మ బర్త్డే అంది. బర్త్డే ముందు రోజే అమ్మ వాళ్ళు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. కాకపోతే అమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిందంట. వెళ్ళిన తర్వాత కూడా నాకు చెప్పింది, ఫుల్ ఎనర్జెటిక్గా మారాను నేను నీ దగ్గరికి వచ్చిన తర్వాత, మంచిగా రెస్ట్ తీసుకుని ఎంజాయ్ చేసి ఇప్పుడైతే నాకు బాగా అనిపిస్తుందని చెప్పి అమ్మ అయితే చెప్పింది నాకు. సో ఇక్కడ ఇంకా టిఫిన్కి అయితే ప్రిపేర్ చేద్దామని దోశలు వేసేస్తున్నాను. దోశ బ్యాటర్ ఆల్రెడీ రెడీగా ఉండింది, దోశలు వేసేస్తున్నాను. కాకపోతే ఈ దోశ ఏమైందంటే అసలు పెనం నుంచి రాలేదనమాట. మీకు చూపిస్తున్నాను కదా, మంచిగా దోశలు తిందాము హోమ్ మేడ్ అనుకుని మంచిగా ఇష్టపడ్డాను నేను. ఎందుకంటే బయట టిఫిన్స్ అస్సలు బాగోవండి, చట్నీస్ కూడా అసలు టేస్ట్ అస్సలు బాగోవన్నమాట.
ఇంకా ఏం చేస్తాము, నాకు అప్పటికే ఫుల్ ఆకలి వేసేస్తుందని చెప్పి ఇంకా దోశ అయితే పెనం నుంచి ఊడి రావట్లేదు. ఆల్రెడీ ఒకసారి కడిగాను పెనంని, అలా రాకపోతే కడిగి నీట్గా మళ్ళీ దోశ వేద్దామని ట్రై చేశాను. కాకపోతే మళ్ళీ వేసినా కూడా అది ఊడి రాలేదనమాట. ఇంకా మా హస్బెండ్కి చెప్పాను బయట నుంచి టిఫిన్ తెచ్చేయమని చెప్పాను. ఇంకా ఆయన టిఫిన్ అయితే తెచ్చేసారు. ఇడ్లీ తెప్పించుకున్నాను, ఇడ్లీ దోశ తెప్పించుకున్నాను. ఇంక ఇద్దరం కూడా షేర్ చేసుకొని తినేసాము. ఇంకా టిఫిన్ అయిపోయిన తర్వాత ఆయన డ్యూటీకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే బట్టలు ఇంతలోగా అయిపోయాయి, మిషన్ అయిపోయిందనమాట. ఇంకా అవన్నీ కూడా ఆరేద్దామని ఇవైతే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఎండ బాగుంది బయట, ఎండ ఉన్నప్పుడే బట్టలు ఆరేస్తే కొంచెం మంచిగా అవుతాయి కదా బట్టలు అని చెప్పి ఆరేస్తున్నాను. ఆల్రెడీ ఇది మిషన్లో వేసినందుకు చాలా మటుకు పిండినట్టు అయిపోతాయి కదా, అందుకని ఇంకా కొంచెం ఆరితే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ గాలి ఫుల్ వస్తుందన్నమాట, బట్టలు కూడా ఎగిరిపోతాయి. నా దగ్గరేమో బట్టలకి క్లిప్స్ పెడతాం కదా, ఆ క్లిప్స్ అనేవి లేవు. సో మధ్య మధ్యలో బట్టలు ఆరేసినా సరే చూసుకుంటూ ఉండాలి ఇంకా నేను, అదన్నమాట. ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నానండి ఇప్పుడు. యాక్చువల్గా చెప్పాలంటే అసలు ఇవాళ పని చేయాలని ఇంట్రెస్ట్ లేదు. కాకపోతే ఇంకా మార్నింగే లేచాను కాబట్టి ఇంకా పని అంతా కూడా తొందరగా చేసేసుకుని కూర్చుందామని చెప్పి అనుకుంటున్నానండి. కాకపోతే అంట్లు తోమాలంటేనే కొంచెం నాకు ఈవినింగ్ తోముదాంలే అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఎర్లీ మార్నింగే లేచాను అనమాట ఇవాళ. అందుకని చెప్పి ఇంకా నాకు కొంచెం సేపు పడుకోవాలని అనిపిస్తుంది. నైట్ కూడా మేము తొందరగా పడుకోలేదు, కబుర్లు చెప్తూ టైం అయితే స్పెండ్ చేసాము. అందుకని ఇంకా నాకైతే నిద్ర వచ్చేస్తుంది. ఈ బట్టలు ఆరేసి టిఫిన్ ఎలాగో చేశాను కాబట్టి కాసేపు పడుకుని లేద్దాము, ఇంకా ఈవినింగ్ అంట్లు తోముదామని అనుకుంటున్నాను. సో వన్ సైడ్ అయితే బట్టలు అయితే సరిపోలేవు, అందుకని ఇంకొక సైడు మిగతావన్నీ కూడా ఆరేస్తున్నాను అనమాట. ఈ మధ్య వీడియోస్ అసలు పెట్టట్లేదు కదండి, మళ్ళీ ఇప్పుడే కదా నేను వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేసింది. అయితే నాకు స్టార్టింగ్ ట్రబుల్ లాగా అయిపోయిందనమాట. స్టార్ట్ చేయాలంటే కూడా ఏంటో అసలు మొత్తం మర్చిపోయినట్టు అయిపోయింది. అయితే పెట్టాలని ఇంట్రెస్ట్ కూడా అంత నాకు రావట్లేదు అనమాట. అయితే ఇంకా అమ్మనే నన్ను ఫోర్స్ చేసింది అనమాట, నువ్వు మళ్ళీ వీడియోస్ ఎందుకు ఆపేసావు, స్టార్ట్ చెయ్యి, పెట్టు వీడియోస్, రెగ్యులర్గా నువ్వు వ్లాగ్సే కదా చేసేది, డైలీ రొటీన్ వ్లాగ్స్, సో మళ్ళీ నువ్వు వీడియోస్ అయితే పెట్టాలని చెప్పి ఎంకరేజ్ చేయబట్టి మళ్ళీ నేను వీడియోస్ని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందు పెట్టొచ్చులే ఎప్పుడో అప్పుడు మెల్లగా చూసి పెడదాంలే అన్నట్టు ఉండిపోయాను నేను. ఇంకా మళ్ళీ అమ్మ ఎంకరేజ్ చేయబట్టి మళ్ళీ ఇప్పుడు తొందరగా స్టార్ట్ అనేది చేశాను వీడియోస్ని. అయితే కొంచెం బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్స్ వస్తుంటే కనుక ఇగ్నోర్ చేసేయండి, ఎందుకంటే వెహికల్స్ తిరుగుతున్నాయి.
సో అదనమాట. ఇంకా మా ఫ్రెండ్ అయితే కాల్ చేసింది ఈవినింగ్, తనతో మాట్లాడుతూ ఇక్కడ గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఇంకా బట్టలు ఆరేసాక మధ్యాహ్నం పడుకుంటానని చెప్పాను కదండి. మధ్యాహ్నం పడుకున్నా సరే ఇంకా నిద్ర పట్టలేదన్నమాట నాకు. పీస్ఫుల్గా నాకు ఏదైనా పని ఉంటే అంతే అనమాట. ఇంకా పని చేసేదాకా ప్రశాంతత ఉండదు. అలా అని చెప్పి నాకు ఈ అంట్లు కూడా తోమాలని అనిపించలేదు మధ్యాహ్నం. ఇంకా అలాగే రెస్ట్ తీసుకున్నాను. నార్మల్గా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ అవి చూసుకుంటూ అలా కాసేపు రిలాక్స్ అయ్యాను అనమాట. ఇంకా లంచ్ అయితే చేసేసాము. నార్మల్గా ఐటమ్స్ లెఫ్ట్ ఓవర్వే ఉండే అనమాట. ఇంకా అన్నం ఒకటి వండేసుకుని మధ్యాహ్నం తినేసాము. ఇంకా ఈవినింగ్ అయితే కంపల్సరీ అంట్లు తోముదామని ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. సో ఈ అంట్లను చూస్తేనే కొంచెం ఎక్కువ ఉన్నాయి కదండి, నాకు దాదాపుగా ఒక 1 అవర్ అయినా పడుతుందని అనిపిస్తుంది. ఇంకా కనీసం కొన్ని తోమి కొన్ని కడుగుదామని అనటానికి గట్టు మీద అస్సలు ప్లేస్ లేదనమాట. అప్పటికప్పుడు తోమినవి కడిగేస్తూ ఉన్నాను. ఇంకా నేను అంట్లు తోమే టైంకి మా హస్బెండ్ వచ్చేసారు ఇంటికి. సో ఆయన ఫోన్లో నేను వీడియో రికార్డ్ చేసుకుంటూ నా ఫోన్లో మా ఫ్రెండ్తో మాట్లాడుతూ అంట్లు అయితే తోముకుంటున్నాను అనమాట. చాలా ఉన్నాయి కదా, నాకు దగ్గర దగ్గరగా ఇవన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి 8 అయిపోయిందండి టైము. ఇంకా అంట్లు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడైతే స్టవ్ అయితే శుభ్రం చేసుకుంటున్నాను. యాక్చువల్గా మనం స్టవ్ కూడా ఎక్కువసార్లు కడగకూడదంట, కడిగితే పాడైపోతుందంట స్టవ్. అందుకని చెప్పి నేను ఎక్కువ శాతం క్లాత్తోనే క్లీన్ చేసుకుంటాను. కాకపోతే కొంచెం ఇప్పుడు మరకలు ఎక్కువ ఉన్నాయన్నమాట స్టవ్ మీద, అందుకని ఇంకా స్టవ్ అయితే కడిగేస్తున్నాను. ఈ అంట్లు తోమడం ఒక ఎత్తు అయితే, ఈ స్టవ్ గట్టు క్లీన్ చేయడం ఒక ఎత్తు అండి. చెయ్యి నొప్పి వచ్చేస్తుంది. కాకపోతే మనం ఒక్కసారి క్లీన్ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా వచ్చి కిచెన్లో చూడంగానే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. లేకపోతే అంతా ఇలా గజిబిజిగా ఉంటే ఇంకా కిచెన్లోకి అడుగు కూడా పెట్టాలని అనిపించదు. సో ఇక్కడ గట్టు కూడా అంతా కడిగేసుకున్న శుభ్రం చేసుకున్నాను. ఫస్ట్ అయితే క్లాత్ పెట్టి తుడిచేద్దాం అనుకున్నాను. కాకపోతే కొంచెము ఏమంటారు ఆ గోడ మీద అంతా ఆయిల్ మరకలు అవి పడ్డాయి అన్నమాట. వంట చేస్తాం కదా చేసేటప్పుడు అదంతా పడింది. సో అందుకనే ఒకసారి స్టవ్ అయితే కడిగేస్తున్నాను. ఎక్కువ మధ్య మధ్యలో కడగచ్చు కానీ ఎక్కువ రెగ్యులర్గా అయితే స్టవ్ కడగకూడదంట. మాకు స్టవ్ రిపేర్ చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు చెప్పారు. అప్పటి నుంచి కూడా నేను కొంచెం క్లాత్ పెట్టి ఎక్కువ శాతం తుడవడానికి ట్రై చేస్తాను. సో ఇప్పటికే 1 అవర్ అయిపోయింది నేను కిచెన్లోకి అడుగు పెట్టి, అంటే అంట్లు తోమి అదంతా చేయబట్టి కూడా 1 అవర్ అయిపోతుందన్నమాట. ఇంకా వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి, కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇదంతా కడిగేసి ఇంకా వెళ్ళైతే ఫ్రెష్ అయిపోతాను నేను. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలండి. డిన్నర్లో కూడా ఏం ప్రిపేర్ చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే రెగ్యులర్గా నేనైతే ఒక పూటైనా టిఫిన్ చేస్తాను నైట్ పూట. సో వెరైటీస్ చాలా తక్కువ కదా, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు.
అదనమాట. ఇంకా ఇక్కడ వాటర్ అయితే మన ఏసీ ఆన్ ఉందన్నమాట మధ్యాహ్నం నుంచి. ఆ ఏసీ నుంచి వచ్చే వాటర్ అట్లా బకెట్లో పడుతూ ఉంటాయి. ఇంకా చూసుకొని ఖాళీ చేస్తూ ఉంటాం అన్నమాట ఎవరం చూస్తే వాళ్ళము. అంట్లన్నీ కూడా తోమి ఇలా పెట్టానండి. వాటర్ అన్నీ కూడా మొత్తం ఎండిపోయిన తర్వాత ఈ అంట్లు గిన్నెలు అనేవి సర్దుకుంటాను. గట్టు అయితే మొత్తం నీట్గా అయిపోయింది, స్టవ్ గట్టు అంతా కూడా. సో ఆ వాటర్ అన్నీ ఇప్పుడు సింక్లో వంపాలన్నమాట. వంపేసేసి ఇంకా నేనైతే వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి నేను మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. సో నేను ఫ్రెష్ అయితే అయిపోయానండి. ఇంకా వచ్చి కూర్చున్నాను. అంతసేపు నిలబడి అంట్లు తోమాను కదా, కాళ్ళన్నీ నొప్పులు వచ్చేస్తున్నాయి. ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి. మీకు బాయ్ చెప్దామని వచ్చాను. వాళ్ళకైతే ఇంతేనండి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Take care. Bye bye.